ఏడవ సర్గము రావణభవన పుష్పక విమానముల వర్ణనము. ఆ మహాంతపురములోని గృహములు వైడూర్య ఖచితములైన బంగారు కిటికీలతో భాసిల్లుచుండెను. అవి పక్షులతో గూడినవై విద్యుత్కాంతులను విరజిమ్ముచు వర్షాకాలపు మేఘములవలె విలసిల్లుచుండెను. ఇచట గృహములు మేఘములతోనూ బంగారు కిటికీలు మెరపులతోనూ వైడూర్యములు పక్షులతోనూ పోల్చబడినవి. పర్వతాకార సదృశములైన ఆ గృహములలో హాయిగా కూర్చొనుటకు అనువైన వివిధములగు గదులను, శ్రేష్టతమములైన శంఖ ఆయుధ ధనుశ్శాలలను, మనోహరములు విశాలములు అయిన చంద్రశాలలను హనుమంతుడు చూచెను. ధనకనక వస్తు వాహనాది సకల సంపదలతో తులతూగుచున్నట్టివి, సురాసురుల ప్రశంసలను అందుకునుచున్నట్టివి, ఏ విధములైన లోటులను లేనట్టివి, రావణుడు తన పరాక్రమముచే సంపాదించుకునినట్టివి అయిన గృహములను మారుతిగాంచెను. ఆ గృహములు రావణుని గట్టిపూనికతో మయుడను శిల్పియే స్వయముగా నిర్మించెనా యనునట్లున్నవి. అవి భూతలమునందే సర్వగుణోత్కృష్టములైనవి. అట్టి ప్రాసాదములను కపివరుడు దర్శించెను. పిమ్మట వాయుసుతుడు పుష్పక విమానమును దర్శించెను. అది మేఘమువలె మహోన్నతమైనది, విశాలమైనది, ఆహ్లాదకరమైనది, బంగారమువలె కనులకు మిరుమిట్లు గొల్పుచున్నది. అది నిరుపమానమై ఉత్తమోత్తమమై రావణుని స్థాయికి దగినట్లు విరాజిల్లుచున్నది. అది దివి నుండి భువికి దిగివచ్చిన స్వర్గమాయననట్లుండెను. నానావిధరత్న ప్రకీర్ణమై వెలుగులను వెదజల్లుచుండెను. అది పెక్కువిధములైన వృక్షముల పువ్వులతో కప్పబడి కుసుమపరాగములచే ఆచ్ఛాదితమైన గిరిశిఖరమువలె విలసిల్లుచుండెను. అత్యంత శోభలతో అలరారుచున్న పుష్పక విమానము మెరపుతీగల వంటి నారీరత్నములచే గూడినదై విద్యుల్లతా యుత మేఘమువలె వెలుగొందుచున్నది. అందరిచే సేవింపబడుచున్నది. రాజహంసలచే మోయబడుచున్న బ్రహ్మాది పుణ్యపురుషుల విమానమువలె అది శోభిల్లుచున్నది. ఆ పుష్పకము చంద్రాదిగ్రహములచే శోభిల్లుచున్న ఆకాశమువలె నుండెను. నానావిధరత్నములచే చిత్రితమై గైరికాదిధాతువులచే బహువర్ణ శోభితమై ఒప్పుచున్న పర్వతశిఖరమువలె విలసిల్లుచుండెను. అది చిత్ర విచిత్రముగా గూడియున్న మేఘరాశివలె రాజిల్లుచుండెను. అట్టి విమానరత్నమును ఆ హనుమంతుడు గాంచెను. ఆ పుష్పక విమానముపై పెక్కుదృశ్యములు చిత్రింపబడి ఉండెను. అందు చిత్రితమైన భూమిపై పర్వత పంక్తులు విలసిల్లుచుండెను. ఆ పర్వతములపై వృక్షసమూహములు, ఆ వృక్షములపై పుష్పవితానములు, వాటిపై కేసరములు పత్రములు విరాజిల్లుచుండెను. ఆ పుష్పకముపై చిత్రితములైన గృహములు స్వచ్ఛ కాంతులను విరజిమ్ముచుండెను. సరస్సులు రంగురంగుల పువ్వులతో శోభిల్లుచుండెను. పద్మములు కింజల్కములతో రాజిల్లుచుండెను. అచట చిత్రింపబడిన కొలనులు అత్యద్భుతములు. ఆ కపిశ్రేష్ఠుడు దర్శించిన ఆ మహావిమానము పుష్పకము అను పేరుతో విరాజిల్లుచుండెను. అది రత్నకాంతులను దశదిశల యందును విరజిమ్ముచు ఆకాశమునకు ఎగురుచున్నదా ఎననట్లు ఉండెను. అచటగల ప్రాసాదములన్నింటికంటెను అది అత్యున్నత శ్రేణికి చెందినదైయుండెను. అందువైడూర్యములతోనూ వెండితోనూ పగడములతోనూ చెక్కబడిన పక్షులను, వివిధమణులచే చిత్రితములైన సర్పములను, చక్కని అవయవ సంపద కలిగిన ఉత్తమజాతి గుర్రములను రూపొందింపబడియుండెను.
ఆ విమానమునందు చూడముచ్చటగొల్పు చక్కని ముఖములు, మంచిరెక్కలు గల పక్షులు చెక్కబడినవి. ఆ రెక్కలు ముఖములు విలాసవంతమైన భంగిమలలో వంచబడి వంకరలు దిరిగియున్నవి. ఆ పక్షములపై పగడముల పువ్వులు, బంగారు పుష్పములు ముద్రింపబడినవి. ఆ పక్షులు సాక్షాత్తుగా మన్మథ సహాయకులవలె మనోహరముగా చిత్రితములైనవి. ఆ భవనమున లక్ష్మీదేవి తన మనోహర హస్తములతో పద్మములను ధరించి పద్మసరస్సున విరాజిల్లుచున్నట్లు చిత్రింపబడెను. ఆమెకు ఇరువైపుల మంచి తొండములు గల ఏనుగులు రూపొందింపబడినవి. అవి తమ తొండములతో తామర పువ్వులను, ఆకులను గ్రహించి ఆ దేవికి ఆత్మార్పణ బుద్ధితో అభిషేకము చేయుచున్నట్లుండెను. అట్టితరి పద్మకేసరములు ఏనుగుల శరీములపై రాలియుండెను. పర్వతమువల ఉన్నతమై ఆహ్లాదకరముగా శోభిల్లుచున్న ఆ గృహమును పుష్పకమును జూచి హనుమంతుడు ఆశ్చర్యచకితుడాయెను. వసంతఋతువునందు పరిమళభరితమై సుందరమై చక్కని గుహలుగల పర్వతమువలెనున్న ఆ భవనమును అతడు మరొకమారు ప్రవేశించెను. అనంతరము ఆ కపివరుడు రావణునిచే పరిపాలింపబడుచు అందరి మన్ననలను అందుకొనుచున్న ఆ లంకాపురిలో ప్రవేశించి సంచరింపసాగెను. అయినను పరమపూజ్యురాలును శ్రీరాముని సద్గుణ ప్రభావముచే జయింపబడినదియు, అంతేగాక శ్రీరాముడు శివధనుస్సు యొక్క గుణమును అల్లెత్రాడును బలముగా లాగగా ధనుర్భంగమాయెను. ఆ విధముగా జయింపబడినదియు అయిన ఆ జానకి కనబడకపోవుటచే అతడు విచారగ్రస్తుడాయెను. ధర్మమార్గానువర్తియు ప్రజ్ఞాశాలియు మహాధైర్యవంతుడును సూక్ష్మదృష్టి గలవాడును అయిన ఆ హనుమంతుడు నిశ్చయబుద్ధితో అంతటను సంచరించుచు సీతాదేవికే వెదకెను. ఆయనను ఆ జానకిని గానక అతడు మిక్కిలి విచారగ్రస్తుడై పరిపరి విధముల ఆలోచింపసాగెను. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్రామాయణమునందలి సుందరకాండమునందు ఇది 7వ సర్గము.